తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ జిల్లా ఎస్పీ స్నేహ మిశ్రా ఆదేశాల మేరకు తాండూర్ డీఎస్పీ నర్సింగ్ యాదయ్య గారి ఆధ్వర్యంలో తాండూర్ మండల పరిధిలోని శ్రీ సాయి మేధా విద్యాలయ పాఠశాలలో she team ఆధ్వర్యంలో ఎస్ఐ శేఖర్ she team అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు she team ప్రాముఖ్యత, టోల్ ఫ్రీ నెంబర్లు, డయల్ 100, 181తో పాటు సైబర్ క్రైమ్ 1930, టీ సేఫ్ యాప్ ప్రాముఖ్యత, anti ragging, anti drugs, road safety, traffic safety తదితర అంశాల గురించి she team సభ్యులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెడ్ మాస్టర్ అండ్ కరస్పాండెంట్ వెంకటరెడ్డి మరియు ఉపాధ్యాయ గణం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టీచర్స్, పోలీస్ ఏముండాలి, ఏముంటే అయిపోతుంది. నేను కూడా ఎక్కడ చదువుకోలేదు, ఇంటర్మీడియట్. ఇంటర్ చదివిన ఆల్రెడీ జాబ్ వచ్చేసి వెళ్ళిపోయినా. ఏ జాబ్ అయినా first government job. Even municipality ఊడ్చేటోళ్ళు ఉంటారు కదా, గవర్నమెంట్ అది దొరికితే కూడా వెళ్ళాలి. ఫస్ట్ మనకు ఏమైంది జాబ్, తర్వాత వేరే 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 చూసుకోవచ్చు జాబ్. అర్థమవుతుందా? అర్థమైంది చెప్పిందంతా? Thank you very much. Already ring అవుతుంది. 181 ఇదైతే ఉంటుందా? 100 చేయండి. Okay, thank you, thank you very much. Boys మీరు దిగుతారా? రండి. అమ్మాయిలు ఓకే, ఇక్కడ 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 టీచర్ బాబు ఎక్కడ బొమ్మ అంటే బాబు బ్యాక్ వెళ్ళు. యూనిఫామ్ వేరే ఉంది కదా, అక్కడ చూడండి. She team అనేది ఎక్కడెక్కడ ఉంటుందంటే railway station, cinema theatres, shopping mall ఉన్నాయి కదమ్మా, బస్ స్టాండ్, ఇవన్నీ మేము ఎక్కడనే తిరుగుతుంటాం. ఎక్కడ ఫోకస్ చేస్తుంటాం, ఇక్కడనే తిరుగుతుంటాం. ఎందుకంటే అమ్మాయిలు బస్ స్టాండ్ లో సాయంత్రం ఈవినింగ్ 3:30 నుంచి 6 వరకు బస్ స్టాండ్ లో విలేజ్ దగ్గర వెళ్ళిపోతుంటారు. వాళ్ళని మేము అక్కడ అబ్జర్వేషన్ చేస్తుంటాం, ఎవరు వస్తుంటారు, ఎవరు పోతున్నారు, వాళ్ళకి అబ్జర్వేషన్ చేసేసి మేము అన్ని పట్టుకుంటాం. మీకు ఎక్కడ ప్రాబ్లం ఉన్నా స్కూల్ నుంచి బస్ స్టాండ్ పోవడము, విలేజ్ నుంచి స్కూల్కి రావడం, ఎవరన్నా వెంబడి పడ్డా వాళ్ళకు వాళ్ళు ఇమీడియట్గా 100 are 181కి కాల్ చేయాలి. కాల్ చేస్తే ఆ నెంబర్ నాకు వస్తుంది. "సార్, మీ వెధవగాడు చాలా రోజుల నుంచి నా ఎంబడి పడుతున్నాడు. నేను చదువుకోవాలనుకున్నా, ఐపీఎస్ కావాలనుకున్నా, ఐఏఎస్ కావాలనుకున్నా, టీచర్స్ కావాలన్నా, పోలీస్ కావాలనుకుంటున్నా, నేను మంచిగా చదువుకోవాలనుకున్నా, వీడు మొత్తం డిస్టర్బ్ చేస్తుంది సార్, వీడిని పట్టుకోండి సార్, నేను చదువుకుంటా అని మీరు మాకు చెప్పినట్టు వాడిని తీసుకెళ్ళి మా సారు డిఎస్పీ గారు ఉంటారు, ఆయన దగ్గర తీసుకెళ్తాం. ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తాం. కౌన్సిలింగ్ చేసి, ఏరా అబ్బాయి, అమ్మాయికి ఎందుకు తిరుగుతున్నారా వెధవ నా కొడుకా, నువ్వు తిరగక అమ్మాయి చదువుకుంటుంది, ఐపీఎస్ ఐఏఎస్ చదువుకుంటుంది, ఆమె ఎప్పుడే ఎందుకు తిరుగుతున్నావు అని వాడిని కౌన్సిలింగ్ చేసి ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తామమ్మా. వాడు మళ్ళీ ఎంబడి పడ్డాడనుకో, మళ్ళీ వాడికి ఏం చేస్తాము? మళ్ళీ కౌన్సిలింగ్ చేసి వాడికి జైలుకి పంపుతాము. 7 సంవత్సరాలు పంపుతాము, 14 సంవత్సరాలు జైలు పంపుతాము. అమ్మాయి జోలికి ఎవరు పోరాదు. అర్థమవుతుందా? అమ్మాయి జోలికి ఎవరు పోరాదు, పోయితే అంతే సంగతి. బాయ్స్, మీకు కూడా నేను ఏం చేస్తున్నంటే, మీ కొంతమంది తల్లిదండ్రులకు నేను నాకు బైక్ ఇవ్వండి, బైక్ మీకు బైక్ ఎప్పుడు నడిపించాలి మీరంతా? 18 ఇయర్స్ are 22 సంవత్సరాలు మీకు లైసెన్స్ వస్తుంది. అప్పుడు 18 తర్వాత లైసెన్స్, 22 సంవత్సరాల తర్వాత మీరు నడపచ్చు బండి. మీకు బైక్ ఇచ్చినా మీరు ఇప్పుడు నాన్నకు అమ్మ సతాయించి నేను ఇట్లా మార్కెట్ పోతా, సిమెంట్ దగ్గరికి పోతా, అక్కడ ఇక్కడ పోతా నేను, నాకు అంటే మీ పైన కేసు కాదు, మీ అమ్మ నాన్న పైన కేసు అవుతుంది. బైక్ ఎవరు ఇస్తారో వాళ్ళ పైన కేసు అవుతుంది. అర్థమవుతుందా? బైక్ ఎవరిస్తే వాళ్ళ పైన కేసు అవుతుంది. మీ కేసు అయితే ఒక్కసారి కేసు అవుతే, కేసు అయితే నీకు మాత్రం లైఫ్లో జాబ్స్ రావు. నీవు ఉదాహరణకు నన్ను యాక్సిడెంట్ చేసి మీరు పోయినాడు ఈ రోడ్డు పైన, నాకు నా లైఫ్ ఉంటుంది, ఇంకా కొద్ది రోజులు ఉంటాను అనుకో, నీ పైన నీకు కేసు చేశా, కేసు చేస్తే ఏమవుతుంది? ఆ కేసు నడుస్తుంది, మీకు జాబ్ రావు. సరే, మీరు అమ్మాయిలను వేధించడం కానీ వేరే బైక్ మీద ఎవరికైనా యాక్సిడెంట్ చేయడం వల్ల జాబ్ రావు. ఇంకోటి, మీరు ఎటు పోయినా ఆధార్ కార్డు ఒకటి, ఇండియా మొత్తం ఆధార్ కార్డు ఒకటి ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీరు ఎక్కడ పుట్టిర్రు, ఎక్కడ చదివిర్రు, ఎక్కడ ఉంటున్నారు అన్నీ తెలిసిపోతుంది కదా అమ్మాయిలు, తెలుసు కదా? ఆధార్ కార్డు ఒకటి ఉంటుంది. అమ్మాయిలు మాత్రం మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. చెప్పింది మంచిగా వినండి. మా షీ టీంతో మేము ఇంకా చాలా మంది ఉంటాము. బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్, సిమెంట్ దగ్గర, షాపింగ్ మాల్ అందరూ మేము తిరుగుతూనే ఉంటాం. అర్థమైందా? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి అమ్మాయిలు, మీరు అమ్మ నాన్న ఎంతో కష్టపడి మీకు స్కూల్ పంపుతున్నారు. స్కూల్ పంపుతారు, కాలేజ్ పంపుతారు, డిగ్రీ కాలేజ్ పంపుతారు, హైదరాబాద్ పోతారు. అమ్మ నాన్న ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అమ్మ నాన్న మీకు ఇక్కడ పంపినాడు కూడా చేనులో పోతే పోతారు. చేనులో పోయిన వాళ్ళు ఎంతో పని చేస్తారు. పని చేసి ఈవినింగ్ వరకు చూడండి అమ్మా, ఒక్కసారి నాన్న చూడండి, అమ్మని చూడండి. వాళ్ళు ఎంత ఉంటే కాళ్ళ భుజం ఉంటుంది, తల ఎట్లా ఉంటుంది, అక్కడ చేతిలో బుర్జ ఉంటుంది, షర్ట్ ఇస్తే మొత్తం బని కూడా చిరిగిపోయింది ఉంటుంది అమ్మాయి. అమ్మా నాన్న ఒకసారి గుర్తుపెట్టుకుంటే అమ్మా నాన్నకు గౌరవించండి, అమ్మా నాన్న రెస్పెక్ట్ ఇవ్వండి. ఫస్ట్ రెస్పెక్ట్ ఇచ్చండి, తల్లిదండ్రులతో వస్తుంది. టీచర్స్ రెస్పెక్ట్ ఇవ్వాలి. మీరు వచ్చిన కొంతమంది అబ్బాయిలు ఉన్నారు, 10th class అబ్బాయిలు, 9th class అబ్బాయిలు ఉన్నారు. అబ్బాయిలు టీచర్స్ బనాయించడము, రోడ్ల పైన తిరగడము, వదలడము, ఆ ఊ అనుకుంటూ వదలడము, ఆ పని చేయకుండా అబ్బాయిలు. అర్థమవుతుందా? అల్లరి చేస్తున్న కొంతమంది ఫొటోస్ ఉన్నాయి, ఈ వీడియోస్ ఉన్నాయి, ఇవన్నీ సీసీ కెమెరాలు ఉన్నాయి. తాండూరులో ఒక 20కి 20 సీసీ కెమెరాలు ఉంటుంది. మీరు సీసీ కెమెరాలో ఎక్కడ పోతుంది, ఏమవుతుందో మన పోలీస్ స్టేషన్లో స్క్రీన్ పైన అంతా తెలిసిపోతుంటుంది. మీరు ఎవరితో ఎక్కడ ఎప్పుడు వచ్చారు స్కూల్కు, ఎప్పుడు పోతున్నారు, ఇంటికి ఎప్పుడు వెళ్తున్నారు, అంతా సీసీ కెమెరాల పైన ఉంటుంది. ఒకసారి సీసీ కెమెరా మీరు పని దొరికినట్టు మీ పైన కేసు అవుతుంది. జాగ్రత్త ఉంది. అమ్మాయిల జోలికి అబ్బాయిలు పోరు, అబ్బాయిల జోలికి అమ్మాయిలు పోరు. ఒక స్కూల్ చదువుతున్నామంటే అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళ ఉంటున్నారా? ఉంటున్నారమ్మా? మీకు అడుగుతా, ఉంటారు, అందరూ మంచిగా ఉంటారు కదా? ఎవరు మీకు వేధించారు, ఎవరు ఇది చేయరు కదా? మీకు సతాయించారు కదా? ఎవరు సతాయించారు కదా? సతాయించే చెప్పండి అమ్మాయిలు, ఏమంటున్నా? మీ వాళ్ళ పైన మేము కేసు చేసేస్తాం. మన అబ్బాయిలు మొత్తం మంచిగా వెళ్తారు. అబ్బాయిలు బయట అబ్బాయిలు ఉంటారు. వాళ్ళ గురించి నేను చెప్తున్నా, మీరు మాత్రం చాలా జాగ్రత్త ఉండాలి. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి అమ్మా, టీచర్స్ ఉన్నారు. ఈ ప్రాబ్లమ్స్ ఉంటుంది ఎందుకంటే ప్రతి స్కూల్ పోతుంటా, ప్రతి స్కూల్ పోతుంటా, కాలేజ్ పోతుంటా, విలేజ్ కాలేజ్లో 194 స్కూల్స్ ఉన్నాయి నాకు. అంటే యానాది, బషీరాబాద్, కరీంనగర్, సత్యం, ఇవన్నీ నేనే చూసుకోవాలి. మా ఇంటి టీం ఉంటుంది, నేను ఇన్ఛార్జ్ దానికి. నా పేరు శేఖర్, ఏఎస్ఐ. ఇప్పుడు బషీరాబాద్లో వర్క్ చేస్తున్నా, బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నా. నేను యూనిఫామ్ వచ్చాను కదా, అరే మా సార్ పోలీస్ అయినా ఎందుకు వచ్చారు, మా స్కూల్కి ఎందుకు వచ్చారు భయపడతారు కదా. అదే she team uniform ఉండాలమ్మా, డ్రెస్ చేస్తాం, సివిల్ డ్రెస్ ఉంటాం, సివిల్ డ్రెస్ తిరుగుతుంటాం. ఓకే, మీకు ప్రాబ్లమ్స్ ఉంటాయమ్మా, టీచర్స్ చెప్పండి, ఏం ఫరక్ రాదు. టీచర్స్ వాళ్ళ మనసులో పెట్టుకుంటారు. మీరు ఫోన్ చేయండి, నాకు చేయండి, టీచర్ చేయండి, మీది ఏమంటే గోప్యంగా పెట్టుకుంటాం, బయట వాళ్ళకి ఎవరు చెప్పం. మీరు ఫోన్ చేసినట్టు నాకు తెలవాలి, మీకు తెలవాలి, అంతేకాని టీచర్స్ కూడా తెలియదు, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. నాశనం ఎట్లా ప్రేమ అంటారు. ఆటో డ్రైవర్లు ఉంటారు కదమ్మా, ఇటు నుంచి పోతుంటారు. ఎవడో ఆటో డ్రైవర్ వాడు అద్దాలు పెట్టుకొని జుల్పా తీసేసి సౌండ్ పెట్టుకొని పోతుంటారు. అది అట్రాక్షన్ పడు ఏదో పోతుంటాడు, కానీ ఏదో అమ్మాయిని చూసి ఇటు పోతుంటాడు. కానీ అట్లా చేయకండి, అట్లా నమ్మకండి మీరు. వాడికే ఆటో డ్రైవర్కి సరిగా ఉండదు, తల చెప్పుల నుంచి తల నూనె వరకు వాడికే సరిగా ఉండదు. వాడు ఫోన్ చూసుకుంటూ పోతుంటాడు, పోతుంటారు, చూస్తుంటారు అమ్మాయిలు, మీరు పోతుంటే చూస్తుంటారు. బస్సులో కూడా బస్సు వస్తుంటే పోతుంటే మీరు మనం జాగ్రత్తగా ఉండండి, 100 చేయండి. మీద మొబైల్ అమౌంట్ లేకుంటే కూడా అది రింగ్ అవుతుంది మొబైల్.
100 ఫ్రీ ఉంటుంది, 181 ఫ్రీ ఉంటుంది. అర్థమైతే అమ్మాయిలు మీకు ఇంకేమైనా చెప్పేది ఉందా? అబ్బాయిలు మీరు మాత్రం తల్లిదండ్రులు జాగ్రత్త. మీరు సతాయించిననుకో మీరు జైలుకే పోతారు. మీరు సతాయించిన అమ్మ నాన్న సతాయించిన ఎవరన్నా ఉదయం రాండి, స్నానం చేసుకోండి, నీట్గా స్నానం చేసి దేవుడికి మొక్కండి, స్కూల్కు రండి మంచిగా. మీకు ఓకే. ఇంకేమైనా చెప్పేది ఉందా? ఇప్పుడు మీకు సీక్రెట్ ఉంటే టీచర్ చెప్పండి అమ్మా, ఉంటుంది మనసులో కొద్దిగా ఉంటుంది కానీ టీచర్ చెప్పండి, భయపడకండి. మీరు చెప్తారు కదమ్మా, గట్టి చెప్తారా? చెప్పండి, టీచర్ చెప్పండి. టీచర్ ఒక తల్లిలాగా, ఒక గురువు ఒక తల్లిలాగా టీచర్స్. ఓకే అబ్బాయిలు, మీరు మీ కటింగ్స్ కొంతమంది కటింగ్స్ కూడా బాగాలేవు, నీట్గా కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకోవాలి, నీట్గా రావాలి, డైలీ స్కూల్కి రావాలి, టైం టు టైం రావాలి. అర్థమవుతుందా? కరెక్ట్ టైంకి రావాలి. నేను ప్రేయర్ ఎన్ని గంటలకు ఉంటుంది? 9 ఉంటుందా మీ అందరికీ? 8:45 వచ్చేసేయాలి. మనం ముందు ఉండాలి స్కూల్లో, అందరికంటే ముందు మనం ఉండాలి. ఎగ్జామ్స్ వస్తుంటాయి, 10th class exams వస్తాయి. ఎగ్జామ్ టైంలో ఎక్కడెక్కడ పడతాయి మీ ఎగ్జామ్స్? ఎక్కడ పడతాయమ్మా? స్కూల్స్ కాలేజీలో పడతాయి. హాఫ్ అవర్ ముందు వెళ్ళాలి, స్టడీ చేయండి, రాత్రి స్టడీ చేయండి, హాఫ్ అవర్ ముందు వెళ్ళండి. అక్కడ ఉన్నంత టెన్షన్ పోతుంది, ఆ ఏరియా చూసి టెన్షన్ అనేది పోతుంది ఎగ్జామ్ టైంలో. హాఫ్ అవర్ పోయిన తర్వాత కూడా ఎవరితో మాట్లాడకండి. చదివా చదివినా సరే నీది ఉండాలి. ఆ టైంలో టెన్షన్స్ ఉంటాయి, నీట్గా పోవాలి, క్లాస్ కూర్చొని అన్ని బయట ఆలోచనలు వదిలిపెట్టుకోవాలి. ఎగ్జామ్స్ మంచి నీట్గా రాయాలి. ABC ఉంటుంది, ఏది వచ్చింది ఫస్ట్ మీరు థింక్ చేసుకుని ఫస్ట్ రాసుకోండి. అవి మీరు టెన్షన్స్ పడ, ఎగ్జామ్ టైంలో టెన్షన్ పడకండి. ఇంకో విషయం, 10th class, ఇప్పుడు 10th class మీరు అందరు 10th class, కొంతమంది 10th class ఉంది కదా, మీరు ట్యూషన్స్ పోతారు అమ్మాయిలు, కొంతమంది ట్యూషన్స్ పోతారు. పోయిన తర్వాత మీరు ఏం చేస్తున్నారంటే మీ నాన్న అమ్మ నాన్న ఎవరో వదిలి ఆ ట్యూషన్ దగ్గర వదిలిపెడతారు. అంటే మీ గురించి నేను చెప్తలేదు, గత 2 సంవత్సరాలు ట్యూషన్కి వెళ్ళిపోయిన ఆ అబ్బాయిలు వస్తుంటారు, బండ్ల మీద వస్తుంటారు, వాళ్ళతో మాట్లాడుతుంటారు, ఏదో గలీలలో పోయి ఆడ పోయి ఈడ పోయి మాట్లాడుతారు. అది మాత్రం తప్పు చేయకండి, ఆ పని చేయకండి. నేను చూశాను, ఎందుకంటే ఉండేది సాయిపూర్లో ఉంటాను, ఆడ ట్యూషన్స్ వస్తుంటారు, మ్యాథ్స్ ఎక్కమంటే మ్యాథ్స్ పోతుంటారు. ఆడ పోయి గల్లీలో పోయి మీ అమ్మ ఆడ మీ నాన్న వదిలిపెట్టి ఇట్లా బండిలో వదిలిపెట్టినాడు, వాడు బండి ఇంటికి వస్తూనే ఉంటుంది. వాడు ఏం చేస్తాడు, గల్లీలో పోయి మాట్లాడుతున్నారు. మనకు అవసరమా? వాడికే సరిగా లేదు, పెట్రోల్ ఖర్చు వాడికి డబ్బులే ఉండవు, వాడికి 50 రూపాయలు వేసుకొని పెట్రోల్ సరిగ్గా డబ్బు ఉండదు, వాడు బండి వేసుకొని తిరుగుతుంటాడు.
ఇంకేం చెప్పేది ఉందా బాబు మీకు? చెప్పింది కరెక్ట్ ఉందా లేదా? అమ్మాయిలు మోసపోకండి, నమ్మకండి, బాయ్స్ నమ్మకండి. బాయ్స్ అంటే జనరల్ చెప్తున్నా, మగ పిల్లలు మోసం చేస్తుంటారు. ఆటో డ్రైవర్తో జాగ్రత్తగా ఉండండి. Bus stand, railway station, cement station, shopping mall మేము ఎక్కువ ఉంటున్నాము. మీరు ఫోన్ చేసినట్టు మేము వచ్చి చెప్తాం. Thank you, thank you very much sir. మాట్లాడండి సార్ ఎవరైనా.
Did you understand? So, thank you, sir. Thank you for taking your valuable time to giving to my Sai Medha Vidyalaya. And thank you, very special thanks for giving a special instructions during She Team awareness program. And your instructions are very informative to our students and very helpful. So thank you for giving guidance to our Sai Medha Vidyalaya. Thank you very much. Any teacher?
Good morning, Shekhar sir garu. You came here at Sai Medha School giving an important instruction to all. So much you spend a valuable time at our school, sir. Thank you so much. Today onwards, all our students will be follow your instructions, sir. Thank you so much once again, sir.
Thank you madam. అమ్మాయిలు మీరు రండి, మీకు ఫోటో దిగుదాం. ఇక్కడ లైన్ ఎక్కి దిగండి. రండి. గర్ల్స్ మొత్తం ఓకే, ఫోటో దిగుదాం. ఇక్కడ వరకు కదా, ఈ నా నుంచి ఆ లాస్ట్ సార్ వరకు రావాలి ఫోటో. వస్తుందా? వస్తుందా బాబు? చూడండి ఒకసారి చెక్ చేయండి, కావాలంటే బ్యాక్ వెళ్ళండి. టీచర్స్ రావాలి, మీరు కూడా అందరూ రండి. వస్తున్నానా నేను? ఆ సార్ వరకు రావాలి, నా నుంచి ఆ సార్ వరకు రావాలి.